మేషరాశి వారికి 9, 10, 11 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్టే అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి, మీకు అద్భుతం అంటే అద్భుతం జరగబోతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలతో మీరు ఏంటంటే దూసుకెళ్లే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చీకొట్టిన వ్యక్తులు ఏంటంటే కనుక మీతో అంటే కాళ్ల బేరానికి వస్తారు. వాళ్ళు మీ చేతులు పట్టుకుంటారు. అలానే కాకుండా మీ ముందు చేతులు జోడిస్తారనమాట. అంటే మాదే తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని ఏంటంటే కనుక మళ్ళీ బంధువుల్లాగా కలుపుకోండి, మమ్మల్ని కూడా అందరిలాగే ఆదరించండి, అభిమానించండి, అలానే కాకుండా మాకు కూడా హెల్ప్ చేయండి అన్నట్టుగా మీ దగ్గరకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఈ 3 రోజులలో ఏంటంటే కనుకనండి విపరీతమైన సంపద పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ధనానికి ఎటువంటి లోటు అయితే ఉండదనమాట. డబ్బు విపరీతంగా అయితే మీకు కలుగుతుంది. మీరు కష్టపడ్డ దానికి ప్రతిఫలంగా ఏంటంటే ధనాన్ని మీరు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఈ యొక్క మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే గుణగణాలు పరిశీలించుకున్నట్టయితే వీరు చాలా మంచి వ్యక్తులు, మంచి తత్వాన్ని కలిగి ఉంటారు. మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఎలా ఉంటుంది, ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఈ మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరి గుణగణాలండి బాగుంటాయన్నమాట. అంటే చాలా మంచి వ్యక్తులు, అందరికీ కూడా హెల్ప్ చేస్తారు. ఒకరు బాగుపడితే ఏంటంటే కనుక చూసి ఓర్వలేకపోవటం, అలానే కాకుండా జలస్గా ఫీల్ అవ్వటం ఇలాంటివి ఏమి ఉండవండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక వీరికి ఎవరైనా సరేనండి అంటే కాంపిటీషన్గా ఉన్నారనుకోండి, ఆ వ్యక్తులు ఏంటంటే కనుక ముందుకు వెళుతున్నట్టయితే వీరు కొంచెం అంటే చూడలేరనమాట, ఓర్వలేరని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా హెల్పింగ్ నేచర్ తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది, హెల్ప్ చేస్తూ ఉంటారు. హెల్ప్ చేసిన వాళ్ళు ఏంటంటే కనుక వీరిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారని వీరికి తెలియదనమాట. తెలియక ఏంటంటే హెల్ప్ చేసి మరీ ఏంటంటే వీరు అంటే వాళ్ళతో అంటే ఎలా ఏంటంటే కనుక దూరాలు పెంచుకుంటారు. అలానే కాకుండా శత్రువులుగా మారిపోతారనమాట. ఆ వ్యక్తులకు ఏంటంటే ఈ మేషరాశి వారు హెల్ప్ చేస్తూ ఉంటారు. అంటే మంచివారిని హెల్ప్ చేస్తారు, కానీ మంచితనం ఏంటంటే కనుక చెడుతనంగా మారి వీళ్ళ మీద మళ్ళీ వాళ్ళు ప్రదర్శించే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఎవరికి ఎంత హెల్ప్ చేయాలో అంతే చెయ్యండి, మీ దగ్గర ఉన్న దాంట్లోనే హెల్ప్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీరు హెల్ప్ చేసుకుంటూ పోతే ఆ తర్వాత మీకు ఏం మిగలదు కదండి, అది కూడా మీరు ఆలోచించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక అందరితో అండి మీరు సీక్రెట్ విషయాలను షేర్ చేసుకోకండి. ఆ తర్వాత మీకే ఏంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఈ మేషరాశి వారు కొంచెం మొండివారండి. అంటే మేషం అంటే మేక, మేక జిత్తుల మారిదండి, చాలా తెలివితేటల్ని కలిగి ఉంటుందన్నమాట. ఈ మేషరాశి వారు ఏంటంటే కనుక అంత అంటే తేటలు, టాలెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా ముందంజన ఉంటూ ఉంటారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక నెగ్గించుకునే అవకాశం అయితే వీరికి ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ప్రతి పోటీ పరీక్షల్లో కూడా మేమే పాస్ అవ్వాలి, మేమే గెలవాలి, మేమే అంటే నెగ్గాలనుకుంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక గ్రహాలు అనుకూలించక, స్థితిగతులు బాలేక తీవ్రమైన ఇబ్బందులు అయితే ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా అండి అధైర్య పడిపోకుండా ధైర్యంతో ఏంటంటే అడుగులు ముందుకు వేస్తారు. స్వతహాగా తీసుకునే ఆలోచనలు ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అనుకూలించకపోయినా పర్వాలేదు, కానీ మేమే నెగ్గాలి అన్నట్టుగా పట్టుదలతో ఉంటారు. పట్టుదల వ్యక్తులు అనమాట. ఎక్కువగా పట్టుదలను కలిగి ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక కోపం విపరీతంగా వచ్చినప్పుడు చిన్న పెద్ద తేడా లేకుండా అందరి మీద అర్చేస్తూ ఉంటారు. వీరి కోపమే ఒక్కొక్కసారి వీరికి శత్రువుగా మారుతుంది. వీరి విధానం ఏంటంటే కనుక బాగుంటుందండి, అందరికీ నచ్చుతుంది, అందరూ కూడా ఏంటంటే కనుక ప్రశంసలతో ముంచెత్తుతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక వీరిని అందరూ కూడా అసహించుకుంటూ ఉంటారు. ఎందుకంటే కోపం వల్ల కొంచెం ఏంటంటే చెడుతనం అనేది వీళ్లకు అంటే వస్తుందన్నమాట. చెడు అలవాట్ల వల్ల, అంటే అలవాట్లు అంటే కనుక ఈ కోపం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అండి శత్రువుగా మారి ఆ శత్రుత్వం అనేది ఇంకా పెంచుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. కోపం వచ్చినప్పుడు ఏంటంటే కనుకనండి కాముగా అయిపోండి. అలానే కాకుండా ప్రతి దాంట్లో కూడా దూరటం మంచిది కాదు. మనం ఏమనుకుంటామంటే కనుక ఒకరికి సహాయం చేద్దామని వెళ్తామా, అప్పుడేంటంటే కనుక ఆ సహాయం కాస్త ఏంటంటే మనకి అన్యాయంగా మారుతుంది, మన మీదనే అదంతా కూడా పడుతుంది, మనం ఏంటంటే ఇబ్బందికి గురవుతాం. కాబట్టి మీ అంతలో మీరు ఉండండి, ఎవరెటుపోయినా మీకు అవసరం లేదన్నట్టుగా ఉండండి. మన వాళ్ళు అనుకుంటాం కానీ మన వాళ్ళు ఎప్పుడు కూడా మన వాళ్ళు కాదండి, పరాయి వాళ్ళే మన వాళ్ళని గుర్తించుకోండి. మన అనుకుని మనం ఎంత హెల్ప్ చేసినా కానీ ఆ తర్వాత వాళ్ళు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఇక ఆ తర్వాత మేషరాశి వారు ఏంటంటే కనుక నండి గుణగణాలు బాగుంటాయి. అలానే కాకుండా పని కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. పనుల కోసం మాత్రం విపరీతంగా కష్టపడిపోతారండి మేషరాశి వారు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అందరూ కూడా ఎదగాలి, మేము కూడా ఎదగాలి అనే రకం ఈ మేషరాశి వారు. కానీ ఒకడు బాగుపడితే, ఒకరు బాగా ఎదిగితే, అలానే కాకుండా ఒకరు అంటే ఇలా మంచిగా ఉన్నారనుకోండి, చూసి ఓర్వలేని తత్వం అయితే వీళ్ళలో ఉండదనమాట. కానీ కొంతమంది ఏంటంటే కనుక వీరి మీద నిందలు వేసేసి వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా కొంతమంది అండి వీరి చుట్టూదా కాచుకొని కూర్చుంటూ ఉంటారు. మీ మేషరాశి వారికి కూడా బాగా తెలుసు అనమాట. వీళ్ళు ఎప్పుడు నవ్వుల పాలు చేద్దామా, వీరిని ఎప్పుడు ఇబ్బంది పెడదామా, వీరిపై ఎప్పుడు నిందలు వేద్దామా, వీళ్ళని ఎప్పుడు నలుగురిలో అవమానిద్దామా అన్నట్టుగా కాసుకొని కూర్చుంటూ ఉంటారండి. వీళ్ళ చుట్టుపక్కల వాళ్ళ, వీళ్ళ బంధువులే, ఎవరో ఏమో కాదు, బయటి వారు కాదు, అలానే కాకుండా వీరి ఫ్రెండ్స్ సర్కిల్ కూడా కాదు. ఫ్రెండ్స్ సర్కిల్ అనేది బాగుంటుందండి వీరికి, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. కాకపోతే ఈ బంధువులు ఉంటారు కదా, వాళ్ళకేంటంటే ఈ మేషరాశి వారిని చూస్తే అసూయ, జలస్ అనమాట. అంటే ఎదుగుతున్నారు, మాకంటే బాగుపడుతున్నారని చూసి ఓర్వలేరండి. కాబట్టి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిగతాదంతా కూడా మీకు బాగుంటుందన్నమాట. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ధనం అయితే విపరీతంగా ఆకర్షిస్తుంది. అలానే కాకుండా గ్రహాలు అనుకూలిస్తున్నాయి, స్థితిగతులు బాగున్నాయి కాబట్టి మీకు అద్భుతాలంటే అద్భుతాలు జరగబోతున్నాయి అనమాట. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే 9వ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీకైతే పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ప్రతి పని కూడా అనుకూలంగా అంటే మారుతుంది, అనుకూలిస్తుంది. అలానే కాకుండా ప్రతిదీ కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఈ రోజు ఏంటంటే కనుక శుక్రవారం కాబట్టి వీళ్ళుంటే దైవారాధన చేయటం, లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవటం, అలానే కాకుండా చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం, పూజ చేసుకోవటం, అమ్మవారి ముందు ఏంటంటే కనుక ముఖ్యంగా ఆవునేతితో దీపం పెట్టేసి కాసేపు కూర్చొని మీ కష్టాలు బాధలన్నీ కూడా అమ్మవారికి చెప్పుకోవటం, ఇలాంటివి చేస్తే మీ కష్టాలు తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగం వ్యాపార పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, అధికంగా ఆదరాభిమానం అనేది పెరుగుతుంది. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. ఫ్రెండ్స్ వల్ల కూడా లాభం కలుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, కోర్టు కేసుల పరంగా మీదే పైచేయి అవుతుంది. రాజకీయ నాయకులకు బాగానే ఉంటుంది, సినీ ప్రముఖులకు బాగానే ఉంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా బాగానే ఉంటుంది. ఆదాయం కూడా పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఓన్గా ఏదైనా సరే వస్తువు కానీ వాహన లాభం కానీ కలిగే అవకాశం అయితే ఉంటుంది. విపరీతమైన డబ్బు అనేది వస్తుందన్నమాట. విపరీతమైన డబ్బు అంటే కనుక కోట్లలో మీ ఆదాయం ఏమి ఉండదు. కాకపోతే మీరు ఎంతైతే కష్టపడతారో, ఎంతైతే సంపాదిస్తారో అంత ఆదాయం అయితే పెరిగే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. డబ్బు కనిపిస్తుంది కాబట్టి కొంచెం హ్యాపీనెస్ అనేది కూడా మీలో ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే 10వ తేదీ. 10వ తేదీ శనివారం ఉంటుంది కాబట్టి ఈ రోజున మేషరాశి వారు వీరుంటే శని బాధలు పోవాలి, దరిద్రాలు పోవాలనుకునే వారు ఏంటంటేనండి మీరు నల్ల కమ్మలి కానీ నల్ల గొడుగు కానీ, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, నల్లటి అంటే బట్టలు కావచ్చు, ఇలా మనం నల్లటి చెప్పులు కావచ్చు, దాన ధర్మాలు చేయండి. శని బాధలు పోతాయి, అన్ని బాధల నుంచి మీరు బయటపడతారు, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అయితే ఉండదు. ఈ రోజు కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. చీకొట్టిన వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మీ చేతులు పట్టుకునే అవకాశం ఉంటుంది. తప్పైపోయింది క్షమించండి, మమ్మల్ని కూడా ఏంటంటే కనుక ఆదరించండి అనేటట్టుగా ప్రాధాయపడే అవకాశం అయితే కనిపిస్తుంది. మా వల్లే తప్పు జరిగింది అన్నట్టుగా ఏంటంటే వాళ్ళ మీదే నిందలు వేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే జరిగిందంతా కూడా వాళ్ళదే తప్పు అన్నట్టుగా చూయించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా మీరు కరిగిపోవటం, ఐస్లాగా మారటం ఇలాంటివి చేయకండి. ఆ వ్యక్తులతో ఎప్పుడు కూడా చెడే జరుగుతుంది కానీ మంచి మాత్రం జరగదు. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. అయ్యో పాపం అన్నారనుకోండి, ఆ తర్వాత మీకేంటంటే మిమ్మల్ని పాపము పుణ్యం అనేవారు మీ చుట్టుపక్కల ఉండరని ఇది మాత్రం మీరు తెలుసుకోండి. అలానే కాకుండా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లపై ఏంటంటే కనుక చర్చించే అవకాశం అయితే ఉంటుంది. ఫ్యామిలీలో ఏంటంటే కనుక వివాహాలు జరుగుతాయి, మీరు ఖచ్చితంగా అటెండ్ అవుతారు. అక్కడ ఏంటంటే కనుక మీకు మంచి అభిప్రాయాలు ఏర్పడతాయి, లాభదాయకంగా ఉంటుంది. వివాహాల వల్ల కూడా ఏంటంటే కనుకనండి బిజినెస్ అనేది ఎక్కువగా సాగుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే టెండర్లు వేసే అవకాశం అయితే ఉంటుంది. ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, రావాల్సిన డబ్బు చేతికి వస్తుంది, అప్పులు తీర్చుకోగలుగుతారు, అప్పుల కూబిలో నుంచి బయటపడగలుగుతారు. అంతా కూడా మీకు ఏంటంటే కనుక శుభం చేకూరుతుందని చెప్పొచ్చు. అంటే 9వ తేదీ బాగానే ఉంటుంది, 10వ తేదీ బాగానే ఉంటుంది. 10వ తేదీనే మీకు అంటే పెద్ద పెద్ద ప్రాజెక్టుల మీద సైన్ చేసే అవకాశం ఉంటుంది. పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో పరిచయాలు ఏర్పడటం, అలానే కాకుండా మీరు ప్రాజెక్టులు చేపట్టడం, ప్రాజెక్టుల్లో లాభదాయకంగా ఉండటం, ధనం కనిపించటం మీ కంటికి కనిపిస్తుంది కాబట్టి డబ్బు హ్యాపీనెస్ ఏ ఉంటుంది కదండి. మేము సంపాదించుకున్నాం, మేము కష్టపడి అంటే సంపాదించిన దాంట్లో తృప్తి అనేది ఉంటుందండి. ఆ హ్యాపీనెస్సే వేరని చెప్పొచ్చు. అలా ఏంటంటే సంతోషానికి మీరు గురవుతారు. అలానే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, కుటుంబ సభ్యుల సపోర్ట్ కూడా అధికంగా ఉంటుంది, ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేస్తారు. సకాలంలో పనులు పూర్తి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. బాసు నుంచి మంచి ప్రశంసలు అందుకునే అవకాశం కూడా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక 11వ తేదీ. 11వ తేదీ ఏంటంటేనండి ఉదయం లేచినప్పటి నుంచి మొదలు పెట్టుకుని 1 గంట వరకు కూడా రెస్ట్ మోడ్లో ఉంటారు. ఎక్కువగా రెస్ట్ తీసుకుంటారు. అంటే అందరు రెస్ట్ తీసుకుంటారని చెప్పడం లేదు. కొంతమంది ఏంటంటే కనుక పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకోవటం, ఇలా ఏంటంటే కనుక బంధువుల ఇంటికి వెళ్ళటం, అలానే కాకుండా శుభకార్యాల కోసం కొంచెం పనుల మీద బయటికి వెళ్ళటం, అలాగే వచ్చేసి వివాహాలు జరగటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూడగలుగుతాం. విందు వినోదాలలో పాల్గొంటారు, వివాహాలలో పాల్గొంటారు, మంచి పురోగతి ఉంటుంది. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుంది. దాని మీద కూడా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. భూలాభం కలుగుతుంది, వాహన లాభం కలుగుతుంది. ఆ వాహనం వల్ల ఏంటంటే కనుక మీకు తృప్తి కలుగుతుంది, సంతోషం అనమాట. అదొక డ్రీమ్ కదా, ఆ డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయిపోతుంది అనమాట. ఇలా ఏంటంటే కనుక అన్ని విధాలుగా కూడా బాగానే కలిసి వస్తుంది. ఇక 12 గంటల నుంచి 4 గంటల సమయం అంతా కూడా మెల్లిగా వెళుతుంది. ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వటం, అలానే కాకుండా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళడం, అలానే కాకుండా ఏంటంటే కనుక విందు వినోదాలలో కూడా పాల్గొనటం, పార్టీస్ చేసుకోవటం, కిట్టి పార్టీ ఇలాంటివి చిన్న చిన్న పార్టీ ఫంక్షన్స్లో పాల్గొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ధనం ఎక్కువగా వస్తుంది. కాబట్టి విందు వినోదాలలో ఖచ్చితంగా పాల్గొనటం, ఇంట్లోనే చిన్న చిన్న కిట్టి పార్టీస్ ఏర్పాటు చేసుకోవటం, చిన్న ఫంక్షన్స్ చేయటం, బంధువులను పిలుచుకోవటం, ఫ్రెండ్స్ని పిలుచుకొని పార్టీలు అంటే జరుపుకునే అవకాశం కూడా ఇక్కడైతే క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట.
ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదండి. చిన్న చిన్నవి ఏంటంటే కనుక ఎక్కువగా కంటి సమస్య వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఎక్కువగా ఏంటంటే కనుక ఆలోచించి ఆలోచించి నిద్ర పట్టకపోవటం కొంచెం ఇబ్బందిగా ఉంది కదా. ఆ ఇబ్బంది ఏంటంటే ఇప్పుడు నిద్ర పట్టక ఏంటంటే కనుక కొంచెం కంటి సమస్య వస్తుంది. కళ్ళ మంటలు కావచ్చు, కళ్ళల్లో నుంచి కొంచెం వేడిగా అనిపించటం, నీళ్లు కారటం, ఈ సమస్యలు అయితే వస్తాయి. ఇది ఒకటి మనం చూసుకోండి. ఇక ఇలా జరిగితే మాత్రం వెంటనే వైద్యులని సంప్రదింపులు చేయండి, లేకపోతే భారీ మూల్యం చెల్లించాల్సిన అవసరం అయితే రావచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా బాగానే ఉంటుంది, దైవానుగ్రహం ఉంటుంది. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. అంటే మధ్యవర్తిత్వం అయితే పనికిరాదు. నల్లటి వస్త్రాలు ఎక్కువగా ధరించకండి. బ్లూ కలర్లో ఉండే బట్టలు కూడా ధరించి మంచి కార్యాల కోసం అయితే వెళ్ళకండి. అవేంటంటే కనుక మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే కనుక దైవారాధన చేయటం, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నమస్కారం చేసుకోవటం, అలానే ముఖ్యంగా మేషరాశి వారు ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అంటే పెద్ద పెద్ద పనుల కోసము, డబ్బు కోసం ఇలా వెళ్తూ ఉంటారు కదండి. అలా వెళ్ళేటప్పుడు తులసికోట దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని, అమ్మ వెళ్ళొస్తాను తల్లి, మాకు విజయం కలిగేలాగా చూడు అన్నట్టుగా వెళ్ళండి. ఇది సీక్రెట్గా ఏంటంటే కనుక మీరు ఎవరికి చెప్పుకోకుండా ప్రతిదినం కూడా ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళండి. చూడండి ఎంత లాభాలను పొందుతారంటే కనుక మీరే ఆశ్చర్యానికి గురవుతారనమాట, ఆశ్చర్యపోతారనమాట. అంత మంచి ఫలితం అయితే వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయండి. కాబట్టి ఏంటంటే కనుక ఎక్కడ కూడా మీకు అంటే ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది నష్టాలు అయితే లేవు, బాగానే ఉంటుంది, ఆరోగ్య ప్రాప్తి కూడా ఉంది. కానీ ఈ కంటి సమస్య ఒకటి వస్తుంది. మంచి గుర్తింపు గౌరవం కూడా లభిస్తుంది, ఆదరాభిమానం ఉంటుంది. పని చేసే దగ్గర కూడా బాసుల నుంచి మంచి ప్రశంసలు అందుకుని జీతాలు పెంచుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. డబ్బు మాత్రం విపరీతంగా వస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా.